నమస్తే అండి, నా పేరు రామ్మోహన్ రావు, మాది V Furniture Mall తెనాలండి. ఈరోజు మా వెబ్సైట్లో కొన్ని అప్డేట్స్ తీసుకొచ్చాను కొత్తవి. దాని గురించి ప్రతి ఒక్కళ్ళు మాది V furniture mall app download చేసుకోండి. ప్లే స్టోర్లో కానీ ఐఓఎస్లో కానీ వెళ్ళి V Furniture Mall నొక్కితే డౌన్లోడ్ యాప్ అవుతుందండి. ఈ యాప్లోకి వెళ్ళిన తర్వాత మా వెబ్సైట్ ఓపెన్ అయితే మా వెబ్సైట్లో ఏమేంటి స్పెషల్ ఫీచర్స్ వచ్చినాయి అనేది మీకు క్లారిటీగా ఈరోజు ఇస్తానమాట. ఇది మీరు యాప్లోకి వెళ్ళిన తర్వాత మా వెబ్సైట్ ఓపెన్ చేస్తే ఇలా వస్తుంది. ఇక్కడ వచ్చేసరికి కొత్తగా కాన్సెప్ట్ బీ టు బీ అని తీసుకొచ్చామండి. బీ టు బీ కాన్సెప్ట్ ఏంటంటే దీంట్లో కస్టమర్స్ మా దగ్గర ఎంతమంది కొంటా ఉన్నారు, కొంతమంది షాపుల వాళ్ళు కూడా అడుగుతున్నారు. అంటే చిన్న చిన్న షాపుల వాళ్ళు, చిన్న చిన్న వర్క్ షాపుల వాళ్ళు ఫోములు అడుగుతున్నారు. వాళ్ళ కోసం తీసుకొచ్చింది ఒకటి. రెండోది గ్యారంటీ కోసం అడుగుతున్నారు చాలామంది, మీ ప- మీ దగ్గర గ్యారంటీ ఏంది, గ్యారంటీ ఏంటని. అందుకని ఒక షీటుకు ఒక షీటు గ్యారంటీ కింద ఇప్పుడే ఇచ్చేస్తున్నాం. ఈ రెండు కారణాల వల్ల ఇలా తీసుకు కొంతమంది యాక్సిరీస్ మాకు వద్దు అంటున్నారు. యాక్సిరీస్ వద్దన్న వాళ్ళకి కూడా ఇది ఉపయోగపడుద్ది అనమాట. ఇది ఎవరెవరికి ఉపయోగం అనేది క్లారిటీగా చెప్పామండి. హోటల్స్, లాడ్జీస్, హాస్టల్స్ రన్ చేసుకునే వాళ్ళు, అట్లాగే బీ టు బీ హోల్సేల్ పరుపులు తయారు చేసుకుని అమ్ముకునే వాళ్ళకి ఉపయోగపడుతుంది. అలాగే సోఫా ఫోమ్స్ అడుగుతారు. అంటే వాళ్ళు సోఫాలో యూజ్ చేసుకోవడానికి వాళ్ళ ఇష్టం. ఇప్పుడు దానికోసం మనం వాళ్ళకు కూడా ఇప్పుడు ఆరు ఆరు సపోజ్ హెచ్ఆర్ ఫోమ్ షీట్ ఒకటి తీసుకున్నారనుకోండి, ఒక షీట్తో పాటు ఒక షీట్ వచ్చేసింది, మీకు సోఫా ఉపయోగపడుద్ది. ఫ్రంట్ బ్యాక్ రెండు చైర్లకి ఒక ఒక షీటు ఒక సోఫా త్రీ సీటర్కి వచ్చిందండి. ఒక షీట్ వచ్చేసరికి చైర్లకు వచ్చేసింది అనమాట. అట్లా మనం సోఫాలకు కూడా ఉపయోగపడుద్ది. అట్లా కొంతమంది latex తోటి సోఫా కుట్టించుకోవాలనుకుంటారు, వాళ్ళకైనా ఉపయోగపడుద్ది. వాళ్ళ కోసం ఇది ఫోమ్స్ కూడా ఇవ్వటానికి కారణం అండి. అలాగే ఇద్దరు ముగ్గురు మెంబర్స్ అంటే ఇది ఒక విధంగా చెప్పండి, ఇది హోల్సేల్ కాన్సెప్ట్ అనమాట. టూ త్రీ మెంబర్స్, ఎందుకంటే ఒకటికొకటి ఫ్రీ వస్తూ ఉంటాయి. గ్యారంటీ కోసం మేము ఇచ్చినా కానీ మీరు అలా దాచి పెట్టుకుని కూర్చోరు, పక్కన పెట్టుకోరు కదా, అది కూడా యూజ్ చేసుకుంటూ ఉంటారు. అందుకోసం వాళ్ళ కోసం ఇప్పుడు ఒకళ్ళు రీబాండెడ్ వన్ ప్లస్ వన్ తీసుకుంటారు, ఒకళ్ళు latex వన్ ప్లస్ వన్ తీసుకుంటారు. ఇద్దరు కలిసి మిక్సింగ్ చేసుకుంటే రెండు పరుపులు అయిపోతాయి, చెరొకటి పెట్టుకోవచ్చు. అట్లా ఇంకొకళ్ళు మెమరీ ఫోమో లేకపోతే సూపర్ సాఫ్ట్ తీసుకున్నారనుకోండి, ఇలా మిక్సింగ్ చేసి వాడుకోవచ్చు. అందుకోసం ఇది వాళ్ళకి ఒకళ్ళకి ఉపయోగపడుతుంది. ఒక విధంగా చెప్పండి, ఇది హోల్సేల్ కాన్సెప్ట్, హోల్సేల్ ప్రైస్ అనమాట. అలాగే కొద్ది గొప్ప నాలెడ్జ్ ఉండాలి. మీరు ఎన్ని చేసుకోవాలంటే మా వీడియోలు చూస్తే తెలిసిపోయింది. మా వీడియోలు చూసి టైం ఉంది అంటే ఇది ఉపయోగపడుద్ది. అలాగే హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ కావాలంటే ఇప్పుడు మాకు షీట్కి షీట్ ఇచ్చేస్తాం కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ, ఎంతకన్నా గ్యారంటీ ఎవరు ఇస్తారండి, అదొకటి. అలాగే ఇంకా ఇప్పుడు మీకు యాక్సిరీస్ కావాలి, ఇప్పుడు ఎన్ని తీసుకుంటారు, బెడ్షీట్లు కానీ, ప్రొటెక్టర్లు, టాపర్లు, జిప్ కవర్లు, వాటి కావాలి. ఇప్పుడు ఇదిగోండి ఇక్కడ వన్ ప్లస్ వన్ ఆఫర్లో two inch latex, four inch, six inch లాటెక్స్లు ఇవన్నీ ఇచ్చేసాం. ఇచ్చేసిన తర్వాత మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకుంటేనే యాడాన్స్ అని పెట్టాం అనమాట. సపోజ్ లాటెక్స్ సెలెక్ట్ చేసుకున్నారు, ఇంకోటి రీబండెడ్ కావాలి, ఇక్కడ వరం లాటెక్స్ ఫోమ్స్ యాడాన్స్ అని నొక్కండి.
ఇక్కడ ఇంకోటి రీబాండెడా హెచ్ఆర్ ఇంకోటి ఏది కావాలన్నా సెలెక్ట్ చేసుకోవచ్చు. యాక్సిరీస్ యాడాన్స్ నొక్కమ్మ. యాక్సిరీస్ కూడా అంతే అండి. మీకు జిప్పు కవర్ కావాలి, అలాగే కంఫర్టర్ కావాలి, యూపీలో కావాలి, ఇన్నర్ కవర్ కావాలి, ఇలా ఫ్లోర్ పిల్లో కావాలి, డూయట్ కవర్ కావాలి, ఇవన్నీ కూడా మీరు కావాలంటే బుక్ చేసుకోవచ్చు. తర్వాత బెడ్షీటు, ప్రొటెక్టర్, టాపర్ ఈ మూడు కూడా వన్ ప్లస్ వన్ ఆఫర్ పెట్టేసాం. ఎందుకంటే మీకు రెండు పరుపులు వస్తాయి కాబట్టి ఒకదాని కింద ఒకటి, అందుకని రెండు మూడింటికి మూడు ఇచ్చేస్తాం అనమాట. అలాగే అలా పిల్లోస్ కూడా అంతే, ఒకటికి ఒకటి ఫ్రీ, రెండు పిల్లోస్ తీసుకుంటే రెండు ఫ్రీ, అలా మీకు సెట్ సెట్గా వచ్చేసింది అనమాట. ఒకటైనా మీరు డబ్బులు పెట్టి కొన్నదానికి ఒకటైనా అడిషనల్గా దాంతోపాటు గ్యారంటీ కింద ఒకటి ఇచ్చేస్తున్నాం అనమాట. మీరు ఈ విధంగా బుక్ చేసుకోండి, మీరు మీరు అనుకున్న కోరికలన్నీ తీరుతాయి. ఎప్పటి నుంచో మమ్మల్ని అడుగుతున్నారు కదా, మీరు అనుకున్న ప్రాబ్లమ్స్ కానీ మీరు అనుకున్న విధంగా సోఫాకి అడుగుతున్నారు, యాక్సిరీస్ లేకుండా అడుగుతున్నారు, బల్క్గా కావాలని అడుగుతున్నారు, వాళ్ళందరికీ కూడా ఇది ఉపయోగం. ఎందుకంటే ఇప్పుడు మనం వరం లాటెక్స్ మన ఓన్ యూనిట్ ద్వారా ఇస్తున్నాం కాబట్టి ఎన్ని అవకాశం కుదురుతుంది. ఇన్నాళ్ళు మేము ఇవ్వలేదు లాటెక్స్, కంపెనీతో టైఅప్ అయ్యి ఇప్పుడు మనం తయారు చేపించి ఇస్తున్నాం కాబట్టి మనం బల్క్గా ఇవ్వగలుగుతాము. అందుకోసం ఈ అవకాశం ఇచ్చే ఇవ్వటం అయిందనమాట. కస్టమర్స్ ఇది గ్రహించాలి. అలాగే ఇంకొక ఉపయోగం అండి, మీకు బెడ్షీటు, ప్రొటెక్టర్లు, టాపర్లు, జిప్పు కవర్లు, కంఫర్టర్లు ఎన్ని యాక్సిరీస్తో కావాలనుకోండి, మా దగ్గర home making bed, V furniture home making bed కానీ three in one making bed best అండి. ఒక కస్టమర్గా యాక్సిరీస్తో కావాలంటే మీకు జనరల్గానే తక్కువ పడిద్ది, జనరల్గానే తక్కువ పడిద్ది. రెండోది జనరల్గానే మీకు ఉపయోగపడుద్ది, ఎందుకంటే అన్ని ఫీచర్స్ ఉంటాయి. For example three in one latex, ఇంకో అప్డేట్ కూడా మీకు చూపిస్తాను త్రీ ఇన్ వన్ లాటెక్స్లో. ఇప్పుడు త్రీ ఇన్ వన్ లాటెక్స్లో విత్ యాక్సిరీస్ తోటి మీరు వెళ్ళారు. దీంట్లో కూడా ఇప్పుడు ఒకటి చేసాము, ఇన్సూరెన్స్ వన్ రూపీ ఇన్సూరెన్స్ అని చెప్పి ఒకటి ఇచ్చాము, ఆరు వేల రూపాయలు ఇది యూపీలో. ఇది ఏంటనేది నేను వీడియోలో చేశాను, యూపీలో వాళ్ళ ఉపయోగాలు ఏమిటనేది. ఇదేంటంటే మనం బెడ్షీటు, ప్రొటెక్టర్లు, టాపర్లు ఎన్నో ఐటమ్స్ పంపిస్తున్నాం. వాటిలో చిన్న ప్రాబ్లం ఏదైనా వచ్చినా కూడా కొంతమంది యాక్సెప్ట్ చేయట్లా. వాళ్ళ కోసం ఏం చేస్తామంటే యూపీలో ఇచ్చేస్తాం వన్ రూపీకి. ఆ యాక్సెప్ట్ చేస్తారు, ఒక ఐటమ్ వరకు యాక్సెప్ట్ చేసుకుంటారు. అంతకన్నా ఎక్కువ ఐటమ్ ప్రాబ్లం వచ్చింది అనుకోండి, అప్పుడు ఏం చేస్తారంటే యూపీలో డబ్బులన్నీ పే చేయాలి, లేకపోతే దానికి సంబంధించిన ఈ యూపీలోనే ఆ డ్యామేజ్ వస్తువు పంపిస్తే ఆ డ్యామేజ్ వస్తువు పంపిస్తాం అనమాట. యూపీలో వల్ల ఉపయోగం దాదాపుగా వెయ్యికి తొమ్మిది వందల తొంభై తొమ్మిది ప్రాబ్లమ్స్ రావండి. ఒకటి రెండు ప్రాబ్లమ్స్ కూడా వాళ్ళు కట్ చేసేటప్పుడు బ్లేడ్ పెట్టి కట్ చేస్తారు, జిప్ బెడ్షీట్ చినిగిద్ది, ఇట్లా రకరకాల కారణాలు, మానవ తప్పిదాలు తప్పితే వందకి వంద పర్సెంట్ మేము ఒకటికి పదిసార్లు చెక్ చేసి పంపిస్తాం ప్రతిదీ కూడా. ఎక్కడైనా చిన్న మిస్టేక్ జరిగినా ట్రాన్స్పోర్ట్ అండి మెయిన్. ఇక్కడ ఏమవుతుందంటే ఏదైనా చేయొచ్చండి సర్వీస్, ట్రాన్స్పోర్ట్ ఎవరు ఫ్రీగా చేయరండి, విపరీతమైన ఖర్చు, విపరీతమైన transport up and down charges. అందుకోసం ముందే నష్టపోకుండా, మీరు నష్టపోకుండా, మేము నష్టపోకుండా, మీకు కూడా ఒక వస్తువు ఏర్పడినట్టు ఉంటుంది, అనవసరంగా ట్రాన్స్పోర్ట్ డబ్బులు ఎవరు తిన్నట్టు అని చెప్పి యూపీలో ఒకటి పెట్టి మేము అదనంగా పంపిస్తున్నాం. త్రీ ఇన్ వన్ లాటెక్స్కి యూపీలో అదనంగా వస్తాయి. దానికి ఏమేమి వస్తాయి యాక్సిరీస్ యాక్చువల్గా ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, టాపర్ వస్తుందండి, ప్రొటెక్టర్ వస్తుంది, అట్లాగే కాటన్ రెండు వస్తాయి ఎలాస్టిక్ బెడ్షీట్స్, అలాగే వరం జిప్ కవర్ ఒకటి వస్తుంది, రెండు లాటెక్స్ పిల్లోస్ వస్తాయి, వన్ కంఫర్టర్ ఒకటి వస్తుంది, వన్ డూయట్ కవర్ ఒకటి వస్తుంది, Three pure cotton inner covers నాలుగు వస్తాయి. ఇవన్నీ వస్తే మళ్ళీ ఒక బెడ్షీట్ ఒకటి, ఒక టూ ఇంచ్ latex షీట్ ఒకటి అదనంగా వస్తుంది. ఇన్ని యాక్సరీస్ వస్తాయి అన్నమాట. ఇవన్నీ కూడా ఒక వరం త్రీ ఇన్ వన్ latex తోటి పిల్లో కవర్స్, ఇన్నర్ కవర్స్ రెండు, అవుటర్ కవర్స్ నాలుగు ప్రతిదానికి వస్తాయి అన్నమాట. ఇప్పుడు ఇది ఫర్ ఎగ్జాంపుల్ మేము ఏదైనా ఒక షీట్ గ్యారంటీ కింద ఇస్తున్నాము, ప్లస్ ఇప్పుడు పిల్లో you pillow ఒకటి గ్యారంటీ కింద ఇస్తున్నాము. ఇంకా మిగతా మెడిసిన్ మొత్తం కూడా మీకు కాంబో ప్యాక్ లాగా మీరు సెవెంటీ సిక్స్టీ సెవెంటీ ఫైవ్ నొక్కు, ఇప్పుడు ఎంత వస్తుంది మీకు సిక్స్టీ సెవెంటీ ఫైవ్ నొక్కితే ఫర్ ఎగ్జాంపుల్ ఫార్టీ ఫైవ్ థౌజండ్కి వచ్చింది. ఈ ఫార్టీ ఫైవ్ థౌజండ్లో యాక్సరీస్ ఇవన్నీ కొనాలంటే మీకు యాభై ఐదు అరవై వేలు అవుతుంది. ఏది ఇప్పుడు మేము ఇచ్చిన బీ టు బీ కాన్సెప్ట్ అయినా సరే. అందుకని ఒక పరుపు కొనుక్కుందాం యాక్సరీస్తో కావాలి, కంఫర్ట్గా కావాలంటే కనుక ఇది బెస్ట్ అండి. అట్లా కాదు బల్క్ కావాలి, ఇన్ని యాక్సరీస్ అవసరం లేదు అనుకునే వాళ్ళకి అది బెస్ట్. ఈ రెండు ఆప్షన్స్ అనమాట. తర్వాత ఇంక మూడో ఒక బెనిఫిట్ ఇచ్చామండి, combo pack, pillow combo pack దాంట్లో ఉందిగా. ఇదిగోండి పిల్లో కాంబో ప్యాక్లో కూడా ఐదు పిల్లోస్ ప్యాక్ ఒకప్పుడు పన్నెండు వేలకి ఇచ్చేవాళ్ళం. అంటే పెద్ద సైజు జంబో పిల్లో ఒకటి వస్తుంది, రెండు స్టాండర్డ్ పిల్లోస్ వస్తాయి, రెండు వచ్చేసరికి కరువు పిల్లోస్ వస్తాయి. ఈ ఐదు కలిపి పన్నెండు వేల రూపాయలు ఉండేది. దానికి కూడా ఒక you pillow ఒకటి అదనంగా యాడ్ చేసాం అనమాట. ఈ కాంబో ప్యాక్ కొనుక్కునేది ఎక్కువగా ఎవరైనా నెక్ పెయిన్, బ్యాక్ పెయిన్ ఉన్నవాళ్ళు, వాళ్ళకి you pillow వస్తే హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫాక్షన్ అవుతారు. You pillow speciality ఏంటంటే నడుము నొప్పులు, బ్యాక్ పెయిన్, మోకాళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు అన్నీ తగ్గిపోతాయి. రెండోది మొత్తం లాటెక్స్తో ఫిల్లింగ్ అనమాట. యూపీలో మొత్తం లాటెక్స్ షెడ్డెడ్ లాటెక్స్ని పీసులు చేసి దాని లోపల ఫిల్లింగ్ చేస్తాం అనమాట. దానికి ఇన్నర్ కవర్, అవుటర్ కవర్ రెండు వస్తాయి యూపీలోకి. అది కూడా మీకు కాంప్లిమెంట్ అదే ఆరు వేల రూపాయలు అయితే. అదే కంపెనీ మెమరీ ఫోమ్లో అయితే ఇరవై నాలుగు వేలు ఉందండి. మెమరీ ఫోమ్ ఈ లాటెక్స్ కన్నా గొప్పదేం కాదు. పన్నెండు వేల నుంచి ఇరవై నాలుగు వేలు అమ్ముతున్నారు ఆన్లైన్లో. మీరు మెమరీ ఫోమ్ యూపీలో చూడండి, అది మెమరీ అనేది లాటెక్స్ కన్నా తక్కువే, కానీ మనం దీనికన్నా ఎక్కువ అమ్ముతాం. లాటెక్స్ ఎవరు అమ్మట్లేదు, మనం అందుకని లాటెక్స్ ఇంట్రడ్యూస్ చేసాము. అది కూడా మేము డబ్బులకి అమ్మట్లేదండి, ఫ్రీగానే ఐదుటికి ఒక రూపాయి యాడ్ చేసుకొని ఇస్తాం అనమాట. తర్వాత ఇంకొక అప్డేట్ అండి, ఐరన్ కాట్ అండి. ఇన్నాళ్ళు ఐరన్ కాటు మేము కాటు మంచాలు తగ అడుగుతూ ఉంటారు, మనం ఇన్నాళ్ళు సప్లై చేయలేదు. ఇప్పుడు నాలుగు సైజుల్లో మంచాలు సైజ్ సెలెక్ట్ చేసామండి. ఇదిగోండి ఐరన్ కాటు. దీనికి ఏం ఏంటి బెనిఫిట్స్ ఐరన్ కాటుకి ఏంటంటే బెనిఫిట్స్, ఐరన్ కాట్ హెవీగా ఉండిద్దండి, మంది తుప్పు పట్టడం, పెయింట్ పోవటం, ఎరగటం, అలా షేక్ అవ్వటం అనేది ఉండవు. ఎవరైనా ఈజీగా బిగించుకోవచ్చు. ప్యాకింగ్ కూడా మీకు ట్రాన్స్పోర్ట్ ప్లస్ ప్యాకింగ్ ఛార్జీతో కలిపి ప్రైస్ పెట్టేసాం. మంచం కింద చాలామంది ఊడటానికి ఇబ్బంది పడతా ఉంటారు, ఇక్కడ ఇబ్బంది పడకుండా ఊడ్చుకోవచ్చు అనమాట. ఐరన్ మంచాల కింద ప్లేవుడ్ వేస్తాము, అది మనం పడుకునేది ప్లేవుడ్డే కాబట్టి దానివల్ల ప్లేవుడ్ మంచం చెక్క మంచం మీద పడుకుంటే సపోర్ట్లకి ఐరన్ వాడినట్లు లెక్క మీకు ఉద్దేశం.
ఇక్కడ latex ఉంది కానీ latex కింద ప్లేవుడ్ ఉండిద్ది అనమాట. ఐరన్ కాట్ చెక్ చేయాలంటే మీకు బరువు పట్టుకొని ఎత్తితే అర్థమైపోద్ది. ఈ బ్యాక్ సైడ్ ఎలా ఉంటుంది ఐరన్ కాట్ అనేది ఫోటో అనమాట. సైడ్ ఎలా ఉంటుంది, ఫుల్ స్టాండర్డ్గా ఉండిద్ది ఐరన్ కాటు, ఫిట్టింగ్ కానీ అంత ఈజీగానే ఉండిద్ది. అయితే కొంతమందికి ఒక సందేహం ఉంది, ఏసీ రూమ్లో వాడుకోవచ్చు అని. వాడుకోవచ్చు అండి, ఎందుకంటే నైంటీ పర్సెంట్ క్వశ్చనే ఉంటుంది. ఇప్పుడు బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ మొత్తం క్వశ్చనే, అంటే క్లాత్తో ఉంటుంది, ఇక్కడ ప్లేవుడ్ ఉంటుంది. మీకు ఓన్లీ ఐరన్ ఉండేది ఈ పైపు, ఈ చుట్టూతా పైపు మాత్రమే. అందువల్ల మీరు వాడుకోవచ్చు, నష్టం ఏం లేదు. పెద్ద దానివల్ల మీకు ఏసీకి పోయేది ఏమి ఉండదు. ఐరన్ బీరవాలే ఉంటున్నాయి, ఇంకా బోల్డ్ అంతా లీకేజీలు అవన్నీ ఏసీకి. దీనివల్ల ఏసీ మంచం వల్ల పాయింట్ పోయేది నష్టం జీరో పాయింట్ జీరో ఫైవ్ పర్సెంటే. రెండోది వాడచ్చా వాడకూడదని అడుగుతారు. హండ్రెడ్ పర్సెంట్ వాడుకోవచ్చు అండి, చాలా మంచిది అనమాట. తక్కువ డబ్బుల్లో మీకు కన్వీనియంట్ బాగుండిద్ది ఐరన్ మంచం. మీరు ఇక్కడ వెబ్సైట్లో బుక్ చేసుకోవచ్చు. ఆంధ్ర తెలంగాణలో ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ ఫ్రీ అండి. ఇది ఒకటి అవకాశం ఉపయోగించుకోండి. మొత్తం నాలుగు అప్డేట్స్ అండి, నాలుగు అప్డేట్స్ చెప్పేసాము. ఇప్పుడు లైవ్లోకి వెళ్ళిపోదాం. నమస్తే అండి, నా పేరు రామ్మోహన్ రావు, మాది వి ఫర్నిచర్ మా తెనాలండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ అండి అద్భుతమైన పరుపు అండి. ఇప్పటి వరకు పరుపులన్నీ ఒక ఎత్తు, ఇది ఒక ఎత్తు అండి. ఎలాగో చెప్తానండి. త్రీ ఇన్ వన్ latex అంటే ఏంటో క్లారిటీగా ఇస్తాను. ఇది అసలు ఈ పరుపు ఏంటంటే ముఖ్యంగా సబ్స్క్రైబర్స్ పెట్టు. ఒక నాలుగు సంవత్సరాల నుంచి ఎంతోమంది కస్టమర్స్ రకరకాల డౌట్స్, రకరకాల ప్రశ్నలు రకరకాలుగా అడుగుతున్నారు. వాటన్నిటికీ ఈ పరుపు క్లారిటీ ఇచ్చేసిద్దని నా ఉద్దేశం. ఫస్ట్ అందరూ నన్ను అడుగుతుంది ముఖ్యంగా స్టిచ్చింగ్ బెడ్ అడుగుతున్నారు. స్టిచ్చింగ్ చేయడం అంటే అది పెద్ద అద్భుతం అనుకుంటున్నారు, సరే పర్వాలా, అందుకోసం స్టిచ్చింగ్ బెడ్ చేసేసాం. బ్రాండ్ అడుగుతున్నారు, బ్రాండ్ కూడా రిలీజ్ చేసేసాం. మరీ ముఖ్యంగా గ్యారంటీ అడుగుతున్నారు. ఈ పరుపుకి ఎవరు ఇవ్వలేని గ్యారంటీ ఇచ్చేస్తున్నారు. ఇంకొకటి హండ్రెడ్ డేస్ ట్రైల్ అడుగుతున్నారు, అదొక అది కూడా ఇచ్చేస్తున్నాం ఈ ఈ పరుపులో. అలాగే మొత్తం లాటెక్సే కావాలన్నారు, పరుపు మొత్తం లాటెక్సే కావాలన్నారు, వేరే ఫోమ్లు ఏమొద్దండి, మొత్తం లాటెక్సే కావాలన్నారు. ఈ మొత్తం లాటెక్సే ఉంటుంది. ఇంకా ముఖ్యంగా ఒకే పరుపులో గట్టిగా మెత్తగా మీడియంగా కావాలని అడుగుతున్నారు, అది ఇచ్చేసాం ఈ ఆప్షన్. అలాగే యాక్సిరీస్ లేకుండా కావాలని అడుగుతున్నారు, అది కూడా ఉంది ఒక ఆప్షన్. అలాగే ఈఎంఐ అడుగుతున్నారు, క్రెడిట్ కార్డు ఉన్న వాళ్ళకి వెబ్సైట్లో ఇప్పుడు ఈఎంఐ ఫెసిలిటీ ఇచ్చేసాం. అలాగే డోర్ డెలివరీ అడుగుతున్నారు, హైదరాబాద్ వారు అందరికీ డోర్ డెలివరీ ఇచ్చేసాం. అన్నిటికన్నా ముఖ్యంగా ఇప్పటివరకు ఎవరు ఇవ్వని విధంగా యాక్సిరీస్, జిప్పు కవరు, టాపరు, ఇన్ని ఫీచర్స్ మనం ఇచ్చేసామండి. ఇంతమటుకు ఎవరు ఇలాంటి అవకాశం ఇచ్చి ఉంటారు. ప్రతి ఒక్కళ్ళు ఈ పరుపు కోసం V furniture mall app download చేసుకోండి. యాప్లోకి వెళ్ళిపోయి వరం బ్రాండ్లోకి వెళ్ళిపోయి త్రీ ఇన్ వన్ latex మీరు చూడండి, మీకు పూర్తి క్లారిటీగా వచ్చేసింది. దీన్ని మూడు ఆప్షన్లుగా పెట్టాము. ఏ ఆప్షన్లో ఎంతెంత పడింది, ఒకరికి యాక్సిరీస్ తోటి అయితే ఒక ఆప్షను, గ్యారంటీ తోటి అయితే ఒక ఆప్షను, ట్రయల్ తోటి అయితే ఒక ఆప్షను, మూడుగా పెట్టామండి. మూడు ఆప్షన్లో మీకు ఏది కావాలంటే అది చూస్ చేసి మీరు తీసుకోవచ్చు. అయితే ఇంకా మరీ ముఖ్యంగా మేము బ్రాండ్ ఇచ్చి స్టిచ్చింగ్ ఇచ్చి ఇంతమటికి ఎవరు ఏమన్నా విధంగా జిప్ కూడా ఇస్తున్నాం. స్టిచ్చింగ్ బెడ్కి జిప్ ఇవ్వటం అంటే ఆశ్చర్యకరం, ఏ కంపెనీ ఇవ్వలేదండి. జిప్ అనేది కూడా ఒక పక్క జిప్పు, ఒక పక్క స్టిచ్చింగ్. అంటే మళ్ళీ స్టిచ్చింగ్ ఇస్తే లోపల మోసం చేస్తారనే కదా మనం ఇన్నాళ్ళు చెప్పింది, మళ్ళీ దాన్ని డివేట్ చేయకూడదనే ఉద్దేశంతో స్టిచ్చింగ్ కూడా ఇచ్చేసాం. ఈ పరుపు ఓపెన్ చేసి లోపల ఏముంటుంది పూర్తి క్లారిటీగా ఈ వీడియోలో చెప్తాను చూడండి. జిప్పు ఓపెన్ చేసేట ఇదివరట్లాగే మంది స్టిచ్చింగ్ బెడ్ పైన ఒక పక్క స్టిచ్చింగ్ చేసి ఒక పక్క జిప్పు పెట్టాం అనమాట. లాటెక్స్ ఇట్లా మూడు లేయర్లకు వస్తుంది. ఒక లేయర్ వచ్చేసరికి హార్డ్గా ఉండిద్ది, అంటే ఒక విధంగా చెప్పాలంటే గట్టి పరుపు, వన్ టెన్ డెన్సిటీలో వస్తుంది latex, two inches with inner cover కూడా వస్తుంది. ప్రతిదీ కూడా ఇన్నర్ కవర్ వస్తుంది. ఎందుకంటే మనం త్రీ ఇన్ వన్ ప్యాక్ తయారు చేసింది మల్టీపర్పస్, ప్రతి ఒక్కరికి ఉపయోగపడాలి. ఈ లాటెక్స్ని అటు ఇటు మీరు కదిలించినప్పుడు కట్ అవ్వకుండా ఉండిద్ది అనమాట, డ్యామేజ్ అవ్వకుండా ఉండిద్ది లాటెక్స్. ఎందుకంటే బాగా బరువు అయిన లాటెక్స్లో మీరు అంచమ్మడి పట్టుకొని హోల్లో చేయి పెట్టి లాగితే తెగిపోద్ది అనమాట. అందుకని ఇన్నర్ కవర్ కూడా ఇచ్చేసాం, సపోర్ట్గా ఉంటుంది. తర్వాత మీడియం ఎప్పుడు ఇచ్చే మేము లాటెక్స్ నైంటీ డెన్సిటీది. ఇది వచ్చేసరికి sixty five to seventy density, మెత్తగా ఉండిద్ది బాగా. ఇలా చూడండి, ఇలా వచ్చితే చూడండి ఎంత మెత్తబడిపోయిందో. మిగతా అన్నీ అలా రావు, ఇవన్నీ రావాలా. ఇదిగోండి డెన్సిటీ ఎక్కువ ఉంటే అసలు వంగదు. ఇదే ఒకే పరుపులో మూడు వేరియేషన్స్. గట్టిగా కావాలనుకున్నప్పుడు ఇటు తిప్పుకోని పనుకోవచ్చు, మెత్తగా కావాలని ఇటు పనుకోవచ్చు, మీడియంగా కావాలన్నప్పుడు ఈ లేయర్ పైన వేసుకోవచ్చు. ఇన్నర్ జిప్ కవర్ లోపల కూడా లోపల లాటెక్స్ ఎలా ఉంటుంది క్వాలిటీ అనేది కూడా దీనికి కూడా జిప్ ఇచ్చాం మళ్ళీ సపరేట్గా. అంటే చూడండి, స్టిచ్చింగ్ బెడ్ లోపల మూడు జిప్పు కవర్లు, ఇన్నర్ జిప్పు కవర్లు, ఇవన్నీ సపోర్ట్గా ఉంటుంది లాటెక్స్. ఇది కూడా బాగా మెత్తగా ఉంటుంది లాటెక్స్, చాలా మెత్తగాను స్మూత్గా ఉంటుంది. గట్టిగా కాకుండా మెత్తగా కావాలనుకున్న వాళ్ళు ఈ లాటెక్స్ వాడుకోవచ్చు. Pure natural organic latex. అలాగే మీడియం ఎప్పుడు ఇచ్చే లాటెక్స్ ఇది. ప్రతిదీ చూడొచ్చు లాటెక్స్, ప్రతి దానికి ఇలా రాసి ఉండిద్ది జిప్పు కవర్ పైన. సాఫ్ట్ అయితే soft logo, brand logo, firm అంటే గట్టిగా మీడియం అనమాట. వరం లోగో ప్లస్ ఫిరిమ్, తర్వాత వరం లోగో ఎక్స్ట్రా ఫిరిమ్ అంటే బాగా గట్టిగా ఉండిద్ది అనమాట. ఒకే పరుపులో ఇన్ని ఆప్షన్లు పెట్టేసాం. మీరు పరుపు వచ్చిన తర్వాత మొత్తం ఎన్ని ఇలా చెక్ చేసుకొని లోపల ఉన్న ఏమనేది మీకు స్టిచ్చింగ్ బెడ్ అయిపోయింది. మీ పరుపు వచ్చిన కవర్ తీసేసి అన్నీ చెక్ చేసుకోవచ్చు ఇట్లా. తర్వాత ఈ పరుపు బుకింగ్ ఎలా, మూడు ఆప్షన్లు చెప్తాను. ప్రతి ఒక్కళ్ళు వి ఫర్నిచర్ మాల్ అని యాప్ డౌన్లోడ్ చేసుకోండి, లేకపోతే వెబ్సైట్లోకి వెళ్ళి వరం లాటెక్స్ డాట్ కామ్ అని కానీ డాట్ ఇన్ కానీ కొట్టండి, మన వెబ్సైట్ ఓపెన్ అయిపోయింది. వెబ్సైట్ ద్వారా అయినా బుక్ చేసుకోండి. ఈ వెబ్సైట్ ఓపెన్ చేసిన తర్వాత బ్రాండెడ్ బెడ్, వరం బ్రాండెడ్ బెడ్ అని ఉండేది. దాన్ని నొక్కితే త్రీ ఇన్ వన్ ఆప్షన్ వచ్చింది. త్రీ ఇన్ వన్ బెడ్ అనేది త్రీ ఇన్ వన్ బెడ్ అనమాట. దీని పేరే త్రీ ఇన్ వన్ బెడ్. అంటే ఒకే పరుపులో మూడు లేయర్స్ మూడు రకాలుగా ఎలా వాడుకోవచ్చు అనేది, మూడు రకాలుగా దీన్ని పది రకాలుగా వాడుకోవచ్చు. దీన్ని మొత్తం పూర్తి క్లారిటీగా చెప్తాను. దీన్ని మూడు ఆప్షన్లో కస్టమర్ బుక్ చేసుకునే విధంగా పెట్టాం. Option one minimum guarantee with accessories. Option two hundred percent guarantee. Option three trial, hundred days trial. ఏం యాక్సెసరీస్ గ్యారంటీ లేకుండా ఉండటానికి ఇది హండ్రెడ్ డేస్ ట్రయల్ అనమాట. ఈ మూడు రకాల ఆప్షన్లు పెట్టాం. ఒక విధంగా చెప్పండి, హండ్రెడ్ డేస్ ట్రయల్ అంటే హండ్రెడ్ డేస్ రెంట్ కింద లెక్క అనుకోండి. మూడు ఆప్షన్లు కస్టమర్కి ఏది కావాలంటే అది బుక్ చేసుకోవచ్చు. ఈ రోజు నా కంపెనీలని నమ్మటానికి వీల్లేదండి. ఇవాళ గ్యారంటీ అని చెప్పి అమ్మేసుకుంటున్నారు పరుపుల కంపెనీలన్నీ. వంద కంపెనీలు అమ్ముకుంటే చిన్న కంపెనీలు వంద అమ్మితే తొంభై కంపెనీలు కనబడవు. పెద్ద కంపెనీలు వంద కంపెనీలు కనుక మీకు గ్యారంటీ చెబితే పది ఇరవై కంపెనీలు కంపెనీలు తీసేస్తున్నారు, పెద్ద కంపెనీలు కూడా తీసేస్తున్నారు. రెండోది మీ మీద వంక చెప్పి ఒక ఫిఫ్టీ పర్సెంట్ మీ పరుపు మార్చరు, ఇంకా థర్టీ పర్సెంట్ మీరు పోరాడాలి వాళ్ళతోటి, అప్పుడు ఇస్తున్నారు. దానికి కూడా ఎంత రేటు పెంచి అమ్ముతున్నారు తెలుసు కదండి, డబల్ త్రిబుల్ రేటు పెంచి అమ్ముతున్నారు గ్యారంటీ కింద. నాది అసలు అట్లా ఏం లేదండి. మీ గ్యారంటీ కింద తీసుకున్న పరుపుని గ్యారంటీకి ఇప్పుడే పరుపుతో పాటే ఇచ్చేస్తున్నా. అంటే ఈరోజు ఒక పరుపు కొంటే దాంతోపాటు గ్యారంటీ పెట్టి కూడా మీకు వచ్చేసింది. ఒకే పరుపుకి రెండు పరుపులు పంపించేస్తున్నాం. ప్రైస్ నేను నాలుగు సంవత్సరాల నుంచి లాటెక్స్లో ఏ ప్రైస్ అయితే ఉందో ఆ ప్రైసే అమ్ముతున్నాం. చూడండి, అయితే మీకు ఎలా ఇవ్వగలుగుతున్నారు మొత్తం పూర్తి క్లారిటీగా చెప్తాను ఈ వీడియోలో. మీరు సిక్స్ ఇంచెస్ లాటెక్స్ పరుపు తీసుకుంటే త్రీ ఇన్ వన్ పరుపు, మళ్ళీ సిక్స్ ఇంచెస్ పరుపు పరుపుతో పాటు పంపించేస్తాను. మీరు ఆ పరుపు వాడుకోండి. ఫస్ట్ లేయర్ ఫైవ్ ఇయర్స్ వచ్చింది, కంపల్సరీగా ఫైవ్ ఇయర్స్ వచ్చింది. ఇంకా మీరు జాగ్రత్తగా నేను ఇచ్చిన యాక్సిరీస్ మీరు కొనుక్కొని, ఇప్పుడు యాక్సిరీస్ రావు కదండి గ్యారంటీ పరుపులు, యాక్సిరీస్ రావు. అప్పుడు మీరు కొనుక్కొని వాడుకుంటే కనుక మీకు ఇంకా ఎక్కువ రోజులు కూడా వచ్చింది. ఒకవేళ జాగ్రత్తగా తడవకుండా ఎండలో పెట్టకుండా వాడితే ఫస్ట్ లేయర్ పది సంవత్సరాలు వచ్చింది. నేను ఐదేళ్ళు అని చెప్పి పదిహేళ్ళు అని రావచ్చు. రెండో లేయర్ పది సంవత్సరాలు వచ్చింది, మూడో లేయర్ పదిహేను సంవత్సరాలు వచ్చింది. ఇన్నర్ కవరు జిప్పు కవర్తో జాగ్రత్తగా వాడుకుంటే పదిహేను సంవత్సరాలు వచ్చింది. ఈలోపు ఏదైనా ఈ పరుపు ఏమైనా అయితే ఇంకో పరుపు ఇచ్చా కదండి, దాంట్లో లేయర్ తీసి దీంట్లో వేసేసుకోండి. ఒక్కొక్క లేయర్ దీంట్లో లేయర్ దీంట్లో వేసేసుకోండి, దీంట్లో లేయర్ దీంట్లో వేసేసుకోండి. సాఫ్ట్ లేయర్ పోయింది అనుకోండి సాఫ్ట్ వేసేసుకోండి, మీడియం పోయింది అనుకోండి మీడియం వేసుకోండి. అట్లా మీకు పరుపు ఎట్లయినా సరే ఇరవై సంవత్సరాలు గ్యారంటీగా వచ్చింది, మీరు ఎంత రఫ్ అండ్ టఫ్గా వాడినా సరే. అందుకని గ్యారంటీ పరుపు ఇప్పుడే ఇచ్చేసాం అనుకోండి, మీరు జాగ్రత్తగా వాడుకుంటారు. తర్వాత కంపెనీతో నమ్మకం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. తర్వాత నేను మీ మీద వంక పెట్టి నేను మీ దగ్గర డబ్బులు ఎక్స్ట్రా తీసుకొని ఆ రోజు మీరు పోరాడి నా దగ్గర పరుపు పరుపు తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడే ముందు పరుపుతో పాటు పరుపు పంపించేస్తున్నాను. ఆప్షన్ ఏంటంటే పరుపు వచ్చేసరికి మీకు సిక్స్ ఇంచెస్ బెడ్తో పాటు సాఫ్ట్ లేయరే పోయింది, తొందరగా పోతే, అందుకని పోదు. అందుకని నేనేం చేస్తాను, ఇంకో లేయర్ మీడియం లేయర్ ఇస్తున్నా. అది ఎప్పుడైతే పోయిద్దో దాంతోపాటు ఆ medium layer extra two inch latex విడిగా పంపిస్తా. అది ఆ రోజు వేసుకోండి, ఎప్పుడైతే పోయిద్దో ఆ రోజు పైన వేసుకోండి. ఏ కంపెనీ అయినా సరే గ్యారంటీ అంటే వన్ ఇంచెస్ ఇస్తానే, లేకపోతే హాఫ్ ఇంచెస్ తగ్గితే ఇవ్వట్లా, వన్ ఇంచెస్ టూ ఇంచెస్ తగ్గితేనే ఇస్తున్నాను. అందుకని ముందే టూ ఇంచెస్ నేను మీకు ఇచ్చేస్తున్నాను, ఉన్న విషయం చెప్తున్నాను, ముందే లేయర్ ఇచ్చేస్తాను. ఇప్పుడు మీ కింద రేటు పెంచి ఆ రేటుకి నేను ఇవన్నీ తర్వాత చేసే బదులు ఇప్పుడే ముందే ఇచ్చేస్తున్నాను. ఆప్లో ఎలాంటి యాక్సిరీస్ రావండి, పరుపుకి పరుపు ఫ్రీ వచ్చింది ఆప్షన్. పరుపుతో పాటు టూ ఇంచ్ లాటెక్స్ ప్లస్ ఇన్ని యాక్సిరీస్ వస్తాయి చూడండి. ఇది త్రీ ఇన్ వన్ లాటెక్స్కి టూ ఇంచెస్ లాటెక్స్ అంటే సెమీ గ్యారంటీ కింద ఇప్పుడే ఇచ్చేస్తాను. అంటే టూ ఇంచెస్ ఎంత ఏ కంపెనీ అయినా ఇచ్చేది దిగేది, రెండు ఇంచెస్ పరుపు కాబట్టి దిగేది, ఇది టూ ఇంచెస్ ఇప్పుడే ఇచ్చేస్తున్నాం. వాళ్ళు గ్యారంటీ అని చెప్పి తర్వాత మీరు మార్చుకునే బదులు two inches three in one పరుపులో మూడు టూ ఇంచెస్లు ఉంటాయి, ఇది ఒక టూ ఇంచెస్ అంటే నాలుగు టూ ఇంచెస్లు. ఆ మూడిట్లో ఏదైనా ఒకటి దిగినప్పుడు ఇది తీసి దాంట్లో వేసుకోవచ్చు. ఇది కూడా మనం ఇప్పుడు ఇచ్చే నైంటీ డెన్సిటీ ఫిరిమ్ అనమాట, దీన్ని ఫిరిమ్ అంటారు. ఇది కూడా వరం బ్రాండ్తో వచ్చింది, pure natural latex, pure natural. మరి లోపల ఏదో ఇన్నర్ కవర్ ఇచ్చేసి లోపల డూప్ చేయడానికి లేదు అసలు ఇక్కడ.
బ్రాండ్ వచ్చింది, క్వాలిటీ వచ్చింది, pure quality latex, natural organic latex. రకరకాల లాటెక్స్ వచ్చినాయండి, చాలా రకాలు. మన వీడియోలు చెప్పిన తర్వాత రకరకాలు వచ్చేసినాయి. డూప్లికేట్ లాటెక్స్లు, ఆర్టిఫిషియల్ లాటెక్స్లు, సింథటిక్స్ లాటెక్స్లు, అన్ని సీల్డ్ వేసిన పరుపులు అన్నింటిలో ఉండేది అదే అనమాట. కంపెనీలు తయారు చేసేస్తున్నాయి. అందుకని ఇప్పుడు నేను ఇట్లా జిప్పు కవర్ లాగా ఉండాలి, ప్లస్ స్టిచ్చింగ్ బెడ్లో ఇలా ఇస్తున్నాను అనమాట. అలాగే ఈ పరుపు వచ్చేసరికి రోజుకి పది పరుపులు మాత్రమే బుకింగ్ అవుతాయండి వెబ్సైట్లో. అంతకన్నా కనుక ఎక్కువ బుకింగ్ అయితే ఆ తెల్లారి డేట్కి మారిద్ది. ఇంకా ఆ రోజు కూడా ఫుల్ అయితే ఆ తెల్లారి డేట్కి మారిద్దండి. మీకు మ్యాక్సిమం వారం రోజుల వరకే తీసుకుంటుంది, ఇంకంతకన్నా తీసుకోదు, అంతతో కట్ ఆఫ్ అయిపోయింది. ఇది ఒకటి గమనించాలి. ఎందుకంటే ఇది మొత్తం ఆర్గానిక్ లాటెక్స్ వర్క్, చాలా సర్వీస్తో కూడిన పరుపు అనమాట. ఒక విధంగా చెప్పాలంటే కమర్షియల్గా అమ్మే పరుపు కాదండి, కస్టమర్లను దృష్టిలో పెట్టుకొని ఇది హై లెవెల్ విఐపీస్ వాడుకోవచ్చు, వివిఐపీస్, పెద్ద పెద్ద ధనవంతులు, జమీందారులు, గొప్పవాళ్ళు, డబ్బులు ఉన్నవాళ్ళు, అలాగే పరుపు మీద అవగాహన ఉన్నవాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు, మిగతా డబ్బులు ఖర్చు పెట్టకుండా పరుపు మీద ఎక్కువ ఖర్చు పెడదాం దీని గురించి తెలుసుకున్న వాళ్ళు, అలాగే ఎన్నో రకాల ప్రాబ్లమ్స్తో ఉన్నవాళ్ళు, నడుము నొప్పులు ఉన్నవాళ్ళు, అలాగే లగ్జరీ బెడ్ వాడదాం అనుకునేవాళ్ళు, అలాగే మెత్తగా ఫైవ్ స్టార్ హోటల్లో పరుపులాగా ఉండాలనుకునేవాళ్ళు, స్ప్రింగ్ బెడ్ లాగా వాడాలనుకునేవాళ్ళు, ప్రతి పరుపుకి దీంట్లో సొల్యూషన్ వచ్చేసిందండి. ఒకే పరుపులో ఇన్ని రకాల మందికి కవర్ చేసేసాం. అలాగే మా వెబ్సైట్లో మూడు వేల ఐదు వందల నుంచి పరుపు స్టార్టింగ్ ఉందండి. అన్ని రేట్లు ఎక్కువ పరుపులతో పాటు మూడు వేల ఐదు వందల నుంచి స్టార్టింగ్ ఉంటుంది మా పరుపు. ప్రతి ఒక్కళ్ళు వి ఫర్నిచర్ యాప్ డౌన్లోడ్ చేసుకొని మీరు ప్రైస్ చూసుకోవచ్చు. మరీ వెరీ ఇంపార్టెంట్ ఒకటి చేసామండి మా వెబ్సైట్లో, ఫైండ్ your bed అని నొక్కాం. ఫైండ్ your bed అంటే వెబ్సైట్లో ఐదు రకాల వేరియేషన్స్ పెట్టాం. Budget wise, problem wise, age wise, weight wise, fast movement, fast selling ఏంటి అనేది ఐదు రకాల వేరియంట్లు పెట్టాము. మీకు ఎలాంటి పరుపు నాలెడ్జ్ లేదు మాకు ఎన్ని, ఎందుకంటే ఫాస్ట్ సెల్లింగ్లోకి వెళ్ళి మీరు నొక్కేసుకోండి, తక్కువగా లో బడ్జెట్ బడ్జెట్ వైజ్లోకి వెళ్ళి తీసుకోండి. ఇన్ని రకాల ఆప్షన్స్ మీకే పెట్టేశాం వెబ్సైట్. ఇంతవరకు ఎవరు కూడా ఇలా విధంగా కస్టమర్కి ఉపయోగపడే విధంగా వెబ్సైట్ ఎవరు తయారు చేయలేదండి. మాది ఓన్లీ ఒక వెబ్సైటే కాదండి, మాది వెబ్సైట్ అనేది కంపల్సరీగా ప్రతి ఒక్కరికి ఉపయోగపడేది అండి. ఓన్లీ బిజినెస్ వెబ్సైట్ కాదండి మాది, సోషల్ అవేర్నెస్, తర్వాత కస్టమర్కి ఎడ్యుకేషన్ చేసేటువంటి ఎన్నో వీడియోస్ మా వెబ్సైట్లో ఉంటాయండి. అందుకని ప్రతి ఒక్కళ్ళు యాప్ డౌన్లోడ్ చేసుకొని యాప్ ద్వారా మా వెబ్సైట్లో చూడొచ్చండి. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి.